హాయ్ అండి. మాగాయ పచ్చడికి మామిడికాయలు తీసుకున్నాం. ఇక్కడే చెక్కేసి ముక్కలు కొట్టేస్తున్నారు. మేదరులు ఉంటారు కదా, అలాగే శుభ్రంగా కడిగేసి ఇచ్చేస్తే శుభ్రం ముక్కలు కొట్టేసి ఇచ్చారు. మనకి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, తలకొచ్చ వేసి కడుగుతారనమాట. కడిగేసి కత్తిపెట్టెట్టు కోసుకుంటాం. ఇప్పుడు కోసి ఓపికలు లేవు కదా, అందుకని బయట కట్ చేయించాను ముక్కలు. మాగాయకి ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేయించాను. మరీ పొడుగ్గా కాదు, చిన్న చిన్నగాని. ఊటలు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఈ 40 కాయలు అనమాట. ఒక 2 కొంచాలు ముక్కలు అవుతాయి. కొంచానికి పావు కేజీ చొప్పున ఉప్పు వేసుకొని, కళ్ళుప్పు అంటారు కదా, రాళ్ళుప్పు, రాతుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేయకూడదు, బాగోదు. వేసుకున్నా కానీ మూడో రోజు శుభ్రంగా మనం ఎండలో ఎండబెట్టుకుంటాము. ఉప్పు పసుపు వేసి కళ్ళుప్పు అదిగోండి శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసి మూత పెట్టేసి మూడో రోజు ఎండలో పెట్టేసుకోవాలి. కొంచెం ఊట దిగుద్ది కదా. ఉల్లి పచ్చడికి అంత పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండబెట్టింది అది వేరు. తురుము అది శుభ్రంగా తురిమేసుకోవాలి. అది కొంచెం గట్టిగా ఉంటుందని ఇది ఊటతోటి బద్దలు కావాల్సిన వాళ్ళు ఇలా పెట్టుకోవాలన్నమాట. మనకి చక్కగా పెరుగన్నాల్లోకి అన్నంలో కలుపుకోవడానికి బద్దలు కావాలనుకుంటే ఇలాగ చాలా బాగుంటుంది అనమాట. మనకి సంవత్సరం అంటే 2 సంవత్సరాలను చెక్కి చెదరదు. ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టేసుకుంటే శుభ్రంగా ఎండిపోతాయి అనమాట మనకి ముక్కలు. మాగాయ ముక్కలు, మాగాయ పచ్చడి అనమాట. దేశవాళీ కాయలు ఇవి చాలా రకాలు పెట్టుకుంటారు. ఇవి రసాలు పెట్టుకుంటారు, సువర్ణరేఖ పెట్టుకుంటారు. ఆవకేమో కొత్త పిల్లి కొబ్బరి పెడతాం మేము. ఆ వీడియో కూడా పెడతాను నెక్స్ట్. అది శుభ్రంగా ఎండిపోయింది చూసారా. ఒక 2 రోజులకి బాగా ఎండిపోయినాయి ముక్కలు. అవి తీసుకొచ్చి ఊట కూడా ఒక రోజు ఎండలో పెట్టుకోవాలి. అగోండి ఇలా శుభ్రంగా, ఎందుకంటే మధ్యలోని కొంచెం అడ్డొచ్చింది, ముట్టుకోకూడదు అలాగనేసి మా వారి చేత పెట్టి వేయించాను అనమాట ఊటలోని. అదిగోండి వెల్లుల్లిపాయలు తీసి పొట్టు తీసేసుకొని మెంతులు, జీలకర్ర, కరివేపాకు వేపేసాను. ఉత్తి వేపాలన్నమాట, పౌడర్ వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. ఈ పౌడర్కి మంచి టేస్ట్ వచ్చేది అనమాట మాగే పచ్చడి. వెల్లుల్లిపాయలు ఇంకా చూసారు ఎంత బాగుందో. ఓట్లో బాగా నాన ఉన్నాయి కదా. ఆయిల్, కారం, సెట్ అవ్వలేదు వీడియో, అది స్టాండ్ సెట్ అవ్వలేదని అలా తిరిగింది.
శుభ్రంగా వేసేసుకొని మనం కారం సరిపడా వేసేసుకోవాలి. కేజీ కారం వేసేసుకోవాలి. ఎందుకంటే 2 కొంచాల ముక్కలు కదా, 2 కొంచాల ముక్కలకైనా కేజీ కారం పట్టేస్తుంది. కేజీ వేసేసాను కారం. కేజీ వేసి శుభ్రంగా ఇందులో ఆవకాయ కారమే తెచ్చుకోవాలన్నమాట మనం. ఎంత రెడ్డిగా ఉందో చూసారా పచ్చళ్ళు అంటే. ఇది వరకు అట్లా సవగ్గా అవ్వట్లేదు, బోల్ డబ్బులు అవుతున్నాయి. నువ్వుల నూనెతో పెట్టుకోవచ్చు. ఆవకాయ నువ్వుల నూనెతో పెడతాను నేను, పప్పు నూనె. మాగాయ ఏమో పల్లీ నూనెతో పెడతాను అనమాట. వేరుశనగకాయ నూనె అంటారు కదా అది. ఇది 5 కేజీలు, ఇది ఇంచుమించు ఒక 3 కేజీ 3 లీటర్ల దాకా నూనె పడుతుంది ఇందులోని. ఒక 3 లీటర్లు పడుతుంది ఇందులోని ఆయిల్. ఫుల్గా ఆయిల్ వేసుకొని ఈ పచ్చడి మనం ఎంత కలుపుతామో అంతా బాగుంటుంది అనమాట. బాగా పట్టాలి కదా, బాగా కలపాలి, చేత్తోటే కలపాలి. గరిటలు స్పూన్లతో కలవదు. అందరూ స్టైలిష్గా చేతులు గరిటలు స్పూన్లు హస్తాలు ఇవి పెట్టినా పని అవ్వదు మనకి. నిలవ పచ్చళ్ళు కదా ఇవి. చక్కగా అమ్మ చేతితో కలిపితే ఏముంది, మనం చక్కగా కలిపేసి బాగా ఎంత ఇలాగ పిసికి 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 కలగాలి, పిసకాలి, ఇలాగ బాగా కలపాలన్నమాట. అలా కలిపితేనే మనకి పచ్చడి అన్నది జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది అనమాట. ఎంత కలిపితే అంత బాగుంటుంది అనమాట. కాకపోతే చేయి మండుద్ది, అలవాటు అయిపోతే చేయి మండదు అనుకోండి, తర్వాత మళ్ళీ కడుక్కుంటాం. చాలా బాగా మనం కలపాలి. బాగా కారం వేస్తాం కదా, వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చిది వేస్తాం, కొంచెం నూనెలో వేపేసి వేస్తాం అనమాట. మెంతులు, జీలకర్ర, కరివేపాకు పొడి ఇది వేసి బాగా కలపాలి. వెల్లుల్లిపాయ ఇందా చూపించాను, మిక్సీ పట్టి కచ్చాపచ్చా పెట్టాను కదా, కొంచెం పచ్చి వెల్లుల్లిపాయ వేసి కొంచెం కలుపుకొని కొంచెం ఆయిల్లో వేసి వేపుకోవాలన్నమాట. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇది సగం పచ్చి నూనె వేస్తాము, సగము వెల్లుల్లిపాయలు వేపుతాం కదా, అది వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. మనకి సంవత్సరం అయితే 2 సంవత్సరాలైనా పచ్చడి నిల్వ ఉంటుంది అనమాట మనకి. ఇంకా 2 సంవత్సరాల క్రితం పచ్చడి కూడా ఉంది. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నల్లగా అవ్వదు, బయట ఉంచుకుంటే కొంచెం బ్లాక్ అవుద్ది అంతే. ఒక సంవత్సరానికి బ్లాక్ అవుద్ది, 2 సంవత్సరాలకి. ఎందుకంటే బాలింతరాలు ఉన్నారనుకోండి, ఈ పచ్చళ్ళు పెట్టకూడదు. నిలవ పచ్చడి బాగా పాత పచ్చడి అంటారన్నమాట. అందుకని ఒక బాటిల్తో ఒక సీసాతోటి ఇప్పుడు మనం మన పిల్లలకి అలా పక్కన పెట్టుకుంటాం అనమాట. పాత పచ్చడి కొంచెం ఉంచుకోవాలి. ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి కొత్తగా పిల్లలు లేని వాళ్ళకి అలా పాత పచ్చడి ఉంచుకుంటాం అనమాట. ఎక్కడెక్కడ నుంచి అడుగుతారు పాత పచ్చడి ఉందా అని, ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇచ్చుకోవడానికి కూడా మనకి ఇంట్లో ఉంటే పాత పచ్చడే కొంచెం పెరుగన్నాళ్ళు అట్లా కొంచెం నంచుకుంటారనమాట. మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి తినకూడదు బాలింతలు పాలు ఇచ్చే తల్లులు.
మాగాయ పచ్చడి పాత పచ్చడి ఉంటే బాలింతరాలకి పెట్టచ్చు, పర్వాలేదు. కొంచెం పెరుగన్నానికి నంచుకోవడానికి వాళ్ళకి నోరు చచ్చిపోయి ఉంటుంది కదా, అడుగుతారు పాపం. పచ్చాలు కదా, 6 నెలలు పచ్చాలు చేస్తారు కదా. ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు మనం ముక్కలతో పాటే వేసేసాం, ఇంక ఉప్పు అవసరం ఉండదు. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది నాకైతే, కరెక్ట్గా వేసాను. సరిపోకపోతే మనకు కొట్టి ఉంచుకున్న ఉప్పు మాత్రమే వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు శుభ్రంగా ఎండలో ఎండబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చక్కగా ఇది కలిసి పక్కన పెట్టుకొని ఈలోగా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టు ఉన్నాయి కదా, నూనె పొంగిపోద్ది కొంచెం చూసుకోండి. నాకు అలాగే కొంచెం పొంగింది. సిమ్లో పెట్టుకోండి. బుస్మని ఒకసారి వచ్చేసింది అనమాట నాకు, ఒక్కసారి కొంచెం వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసాను. మళ్ళీ వెలిగించి అది సిమ్లో పెడితే అలాగే అణిగింది అనమాట. కరివేపాకు పొడి వేసేసిన మళ్ళీ నేను కరివేపాకు ఆకులు వేయట్లేదు. 2 ఎండుమిర్చి వేసాను, కొంచెం జీలకర్ర వేసాను. ఎందుకంటే ఆల్రెడీ పొడాలు వేసేసిన వాళ్ళని కొంచెం వేసాను. నేను మాకైతే ఆవాలు ఇష్టం ఉండదు, ఆవాలు తగులుతాయని ఆవాలు వేయను నేను. ఇంక పోపులు శనగపప్పు మినపప్పు ఇవి కూడా వేయను నేను, ఇష్టం ఉండదు మాకు. అంతే, ఇలాగే వేస్తాను. బాగా ఇవి మంచి స్మెల్ వచ్చేస్తుంది వెల్లుల్లిపాయ. అప్పుడు దాకా వేపుకోవాలన్నమాట. వేపుకొని తీసుకెళ్ళి కొంచెం కొద్దిగా చల్లారాక వెళ్ళి మనం పచ్చట్లో వేసేసుకొని కొంచెం చల్లారాక చెయ్యెట్టి కలిపేసుకోవడమే. నా వీడియోస్ కనుక నచ్చితే plz subscribe చేయండి, లైక్ చేయండి. చక్కగా కలిపి ఉంది కదా, అలా కలిపి ఉంచాం కదా, ఇక కొంచెం చల్లారింది. చల్లారాక దాంతో వేసేస్తున్నాను. బాగా ఎగింది కదా, ఫస్ట్ కొంచెం కాలుతుంది కదా, అందుకని గరిటతోటి అలా కొంచెం నూనె వేడివేడిగా ఉంది కదా, చెయ్యి అంటుకుపోద్దని తర్వాత చెయ్యెట్టి బాగా కలపాలన్నమాట. ఇంకా కిందకి పైకి బాగా కలిపితే చల్లారింది కొంచెం. చెమటలు చెమటలు పట్టేస్తుందని ఏసీ వేసుకుని మరి కలుపుతున్నాను పచ్చడి. మన చెమటలు కారిపోతాయని మరి పచ్చళ్ళలోకి మన ఇళ్ళల్లో పెట్టుకుంటే సొంతంగా మనకు చక్కగా ఇంత ఉప్పుడుగా పెట్టుకుంటాం ఇంట్లోనే. బయట కొన్ని తెచ్చుకుంటే వాళ్ళు ఎలా కలుపుతున్నారో తెలియదు, ఏం కలుపుతున్నారో తెలియదు. నూనె ఎలా పోసేస్తున్నాను ఏటని అనుకోకండి, పొయ్యాలి నూనె. నూనె వేస్తేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది, బాగుంటుంది. నిల్వ పచ్చళ్ళు, పచ్చళ్ళు లేనిదే మనకి ముద్ద దిగదు. మన గోదావరిలో కంపల్సరీ పచ్చడి ఉండాలి. మాగాయ, ఆవకాయ, ఉసిరికాయ, నిమ్మకాయ, టమాటా ఏదో పచ్చడి ఉండాలి కదా.
వడియాలు, అప్పడాలు ఇవన్నీ కూడా ఇంకా సమ్మర్లో ఇంక ఇదే పని. ఒక నెలలంతా ఇవే పనులతో బిజీ బిజీగా ఉంటాం. పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడికాయ వడియాలు, ఊర మిరపకాయలు. ఇంట్లో ఆడవాళ్ళకి ఈ పనులతో సరిపోద్ది. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇంకా కారాలు ఆడించుకోవడానికి నిలవకి. మిరపకాయలు ఆల్రెడీ ఎండబెట్టాను నేను, ఆడించాలి కారం. అదిగోండి, ఆ రైస్లో వేసుకొని కొంచెం కారం ఉప్పు ఘాటు చూసుకోవాలి. మెయిన్ ఉప్పు కారం సరిపోతే మనకి మళ్ళీ పచ్చడి తిరిగేసి మళ్ళీ కలపాల్సి వస్తుంది. అందుకని బాగా కలిపేసాం కదా, అంటే ఫుల్ బాగా చాలాసేపు ఒక 5-10 నిమిషాలు కలిపాను అనమాట. పచ్చడి కలిపితేనే మనకి బాగా పట్టు ఉంటుంది. సీసాలోకి తీసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని సీసాల్లోకి డబ్బాల్లోకి వాడుకోవడానికి కూడా చిన్న చిన్న డబ్బాల్లో కూడా 2-3 సీసాల్లోకి తీస్తాను అనమాట. కష్టమని ఇందులో నేను గరిటెట్టి తీసుకోక్కర్లేకుండా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి పచ్చళ్ళు కారాలు అన్నీ ఎండాకాలం వచ్చేసరికి మనం పంపించాలి కదా, వాళ్ళు పెట్టుకోలేరు కదా పిల్లలు. ఆడవాళ్ళకి ఈ హడావిడి సరిపోద్ది ఎండాకాలం అంతా. నేనైతే ఫుల్ బిజీ. ఇగో చూసారా, అగో సీసాల్లోకి డబ్బాలోకి ఒక సీసా పెద్ద పాపకి, ఒక సీసా చిన్న పాపకి పార్సల్స్ వెళ్ళిపోతాయి అనమాట. ఇవన్నీ ఇగో చిన్న చిన్న వాటిల్లోనే వాడుకోవడానికి వేసాం అనమాట. Please subscribe.